ఒక్కొక్కరు దేవుని పరిచర్యకని పిలువబడిన వారి పరిచర్య చేయటానికి మంచి తాళంత కలిగిన వారు, పరిచర్య ఆసక్తి ఉండేవారు. కొందరు ఏం చేస్తారంటే కుటుంబంలో పడిపోయి పరిచర్యని నిర్లక్ష్యం చేసేవారు కొందరు ఉన్నారు. వీళ్ళు ఎవరంటే దేవుడు అప్పగించిన సేవ ఉంది, కుటుంబం ఉంది, కానీ ఈ రెండో రకమైన మనుషులు, ఈ క్రైస్తులు ఎటువంటి వారంటే కుటుంబానికి ఎప్పుడు ప్రాధాన్యత ఇస్తారు. వాళ్ళ పిల్లలను చదివేసేది, వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేది అన్నీ బాగున్నాయి, అవి చెయ్యాలి, సేవ కూడా చెయ్యాలి. కానీ సేవ కంటే మరి అన్నిటికంటే కుటుంబముకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ కుటుంబం కోసం పిల్లలకు పెళ్ళి అయిన తర్వాత కూడా పిల్లలకి పిల్లలు కన్నారు కదా, ఆ పిల్లలను కూడా చూసుకునే రీతిగా ఈరోజు ఎందరో పరిచర్యను వదిలిపెట్టేసి మనమల మనవరాలను ఎత్తుకొని తిరుగుతున్నారు కొందరు. వాళ్ళు మంచి సేవ చేస్తున్న వాళ్ళు, మంచి వాక్యం చెప్పేవారు, మంచిగా దేవుణ్ణి అనేకుల్ని దేవుడి కాడ నడిపించేవారు. కారణం ఏంది అని అంటే వీళ్ళు మనసంతా ఏంటంటే, వీళ్ళ ఆలోచన అంతా ఏంటంటే కుటుంబము, సేవ రెండోది. సమయం ఉంటే సేవకు పోవచ్చు, సమయం ఉంటే సేవ చేయొచ్చు, సమయం ఉంటే మరి దేవుని పరిచర్యకి వెళ్తాం. ఇలా వీళ్ళు ఎటువంటి వారంటే కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చేవారు, కుటుంబీయులకు ప్రాముఖ్యత. దేవుడు ఇచ్చిన సేవను మర్చిపోతారు, దేవుని పరిచర్య మర్చిపోతారు. నాకు ఇచ్చిన పరిచర్య కూడా నా బాధ్యతే. కుటుంబం ఎలా నాకు బాధ్యతో సేవ కూడా నాకు ఆ బాధ్యత ఉంది. సేవను కూడా నేను చూడాలి. సేవను నేను చూడకపోతే ఎవరు చూస్తారు? నా తండ్రికి నేను సేవ చేయకపోతే ఎవరు చేస్తారు అనేది మర్చిపోయి కుటుంబం కోసం పిల్లలు, కుటుంబము, భార్య, భర్త అని చెప్పి కుటుంబమే గమనిస్తుంటారు. ఎప్పుడు కుటుంబమే, 24 అవర్స్ కుటుంబం కోసం సేవ అయినా వదిలిపెట్టేస్తారు. కుటుంబం కోసం మందిరం పోవటం కూడా ఆగిపోతారు. కుటుంబం కోసం ఏదున్నా కానీ దేవుని పరిచర్యని వదిలిపెట్టేస్తారు కుటుంబం కోసం. వీళ్ళు ఒక రకమైన వ్యక్తులు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనము బ్యాలెన్స్గా ఉండాలి. ఎట్టుండాలి? బ్యాలెన్స్గా ఉండాలి. మనము పరిచర్య, కుటుంబం రెండు చూసుకుంటూ మనం పరిచర్య చేయాలి. కుటుంబమే అని చూసుకుంటున్నావు, భార్య, భర్త, పిల్లలని, ఆ గ్రౌండే నీకు కావాలనుకుంటున్నావు. దేవుని పరిచర్య అది ఎవరు చేస్తారు? దాన్ని ఎవరు బాధ్యత? అది చూడాలి, ఇది చూడాలి, రెండు.